ఇది ధనవృద్ధి వశీకరణ మంత్రము. ఈ మంత్రమును ఎవరైతే ప్రతి నిత్యము ఉదయాన్నే ప్రాతకాలమునందు ఒక మాట కూడా మాట్లాడకుండా 108 సార్లు చదివి ఇంటికి 4 మూలల 10 సార్లు మంత్రమును చదివి ఊదడం వలన ధనలాభం ప్రాప్తిస్తుంది. ఇది 100కు 101% ఖచ్చితంగా పనిచేస్తుంది. ఆ మంత్రము ఓం నమో భగవతి పద్య పద్మావతి ఓం హ్రీం శ్రీం ఓం పూర్వాయ దక్షిణాయ పశ్చిమాయ ఉత్తరాయ అనపూరాయ సర్వజన వశ్యం కురు కురు స్వాహ. ఈ మంత్రమును 108 సార్లు ప్రతిరోజు ప్రాతకాలం నందే ఎవరితో మాట్లాడకుండా చేసినట్టయితే అతి కొద్ది కాలంలోనే మీరు ఎంతో లాభాన్ని పొంది ఎంతో ధనాన్ని సంపాదించి ఖచ్చితంగా కోటీశ్వర్లు అవుతారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.